నమస్తే అందరికీ, అందరూ బాగున్నారా?
చూడ్డానికి చాలా నిండుగా అనిపిస్తుంది కదా పూజ గది పువ్వులతో. నిజానికి ఆ పువ్వులన్నీ ఒక చోటవి కాదు, ఎక్కడెక్కడి నుంచో నా దగ్గరకు వచ్చి చేరి ఇలా నా పూజ గదిలో ఇలా అలంకరించడానికి సహాయం చేశాయన్నమాట. ఈ పువ్వుల్ని మీకు పైన కనిపిస్తున్నాయి కదా ఎల్లో కలర్ మామూలు పువ్వులు, అవేమో కిందేమో వైట్ కలర్ పువ్వులు, అవేమో డెకరేట్ చేశాను కదా కొంచెం ఏదో అలా అలా. ఇంక ఈరోజు చేసిన డెకరేషన్ తక్కువేనండి. ఒక్కసారి అయితే ఎన్ని పువ్వులు వస్తాయో పూజ గది పువ్వులతో నిండిపోతుంది అంతే. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ రెండు అయితే మా అమ్మగారు పంపించారు. అమ్మవారికి వేశాను కదా మాల, అవి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నా దగ్గరకు వచ్చాయి. అంటే నాకు తలలో పువ్వులు పెట్టుకోవడం అంతగా ఇష్టం ఉండదు. ఏ పువ్వు అయినా సరే భగవంతుడికి పెట్టాలి, భగవంతుడి పాదాల చెంత ఉంచాలి అన్న ఇష్టం అన్నమాట. ఇంకా ఆ చామంతులు గులాబీలు అయితే తిరుపతి నుంచి తీసుకొచ్చారు మా హస్బెండ్. చూసారా, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఈ పూజ గదిలో అలంకరించుకోవడానికి సహాయపడ్డాయి. అదే అంటారు, ఏ పువ్వు ఏ తోటదన్నది ఏ పొద్దు రాసున్నది అని చెప్పి పాట ఉంది కదా. ఏ పువ్వు ఏ పాదాల చెంత చేరాలో, అది ఎక్కడికి రావాలో, ఏ విధంగా అంటే మనం కూడా అంతే. చాలా చిత్రం అన్నమాట. ఏది ఎవరికి రుణము అంటారు కదా, అలా ఇలా నాకు ఆనందాన్ని కలిగించాయి. ఇంకా మనం కాఫీ డే.
కరెక్ట్గా ఉదయం తొమ్మిదిన్నర, కానీ ఏదో తెల్లవారుజామున లేచినట్టు అనిపిస్తుంది. అబ్బా, చిలక చూడండి ఎలా ఎగురుకుంటూ వెళ్తుందో. ఇక్కడ స్తంభం మీద వాలేసింది అది. వర్షానికి భూమి అంత, ప్రకృతి అంతా ఎంత పులకించిపోతుందో అసలు. ఈ అందం మాటల్లో వర్ణించలేం. ఈ టైంలో ఏదన్నా ఒక ఫారెస్ట్ ఏరియాకి, అంటే ఎక్కువ మొక్కలున్న ఏరియాకి వెళ్తే ఇంకా ఎంత బాగుంటుందో కదా. అలా ఇలా మామూలుగా మన చుట్టూ ఎన్ని ఇన్ని బిల్డింగ్స్ ఉన్నా కూడా ఇలా ఇక్కడ ఇలా ఈ పచ్చదనాన్ని చూస్తేనే ఎంత మనసు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఈ వర్షంలో నా ఫేవరెట్ స్పాట్ అన్నమాట ఇది. ఇలా ఈ గోడ మీద ఇలా కూర్చొని ఇలా ఒకటి తాగుతూ అలా అలా బయటికి చూసుకుంటూ ఎంజాయ్ చేయడం. తృప్తిని మించిన ఆనందం ఇంకోటి ఉండదు. తృప్తి లేని జీవితం ఎంత కోట్లు ఉండనివ్వండి, అది ఫుల్ఫిల్ కాదు. ఈ పక్షులకి వీటికి హద్దులు ఎల్లలు ఏమీ ఉండవు. ఇది నాది అది నీది అనుకుని ఏమీ ఉండదు. పావురం వెళ్ళిపోతుంది. దేశాలు సరిహద్దులు ఉండవు. ఎక్కడికైనా స్వేచ్ఛగా ఎగిరిపోతాయి. వాటికి కావాల్సిన ప్రైవసీ ఎక్కడ దొరుకుతుందో అక్కడ ఆగిపోతాయి. వాటి పని అవి చూసుకుంటాయి, వాటి ఆహారాన్ని అవి సంపాదించుకుంటాయి, వెనక్కి వస్తాయి. ఇంకొక చిత్రం చెప్పనా?
వర్షం పడినప్పుడు మా పక్క సైడ్లో అన్నీ ఖాళీగా ఉండటం వల్ల అది మెరక కూడా తోలించలేకపోవడం వలన తోలించలేదు. అదంతా కూడా వాటర్ చేరిపోయి ఒక చిన్న సైజు చెరువులా తయారవుతుంది. పాము చూడండి, అది తాసుపాము. తాసుపాము తెలుసు కదా, త్రాచు అంటే పాయిజన్ స్నేకే. ఒకటి కాదు రెండు, అవి కూడా బ్లాక్ బ్లాక్ నలుపు రంగు త్రాచు. ఇవి చాలా తిరుగుతున్నాయి అన్నమాట ఈ గడ్డికి. కానీ ఏంటంటే వాటి జోలికి వాటి ప్లేస్లో వాటి ఉన్న ఆల్మోస్ట్ పగటిపూట అవి ఎక్కడో దిక్కున ఒక సేఫ్గా ఉండే ప్లేస్లో ఉంటాయి, బయటకు తిరగవు. ఈరోజు వర్షం పడింది, అదంతా వాటర్ వచ్చేయడం వల్ల పాపం అవి కూడా ఇంకెక్కడ ఉంటాయి, అవి ఉండే కలువులు ఏ కన్నాలు అవి కూడా వాటర్ నిండిపోయి ఉంటుంది కదా, అందుకని అవి బయటకు వస్తాయి అన్నమాట. లేకపోతే నైట్ టైం ఎక్కువ బయటకు వస్తాయి పాములు నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే వాటి ఆహారం గురించి అవి. కానీ పాముల వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఎక్కువ ఎలకల్ని పట్టుకుని తినటం వలన పంటకి నష్టం కలగకుండా ఉంటుందంట. అది ప్రకృతిలో ఏ జీవైనా సరే దానికి హాని కలిగించినంత వరకు కూడా దానివల్ల మనకు వచ్చే నష్టం ఏమీ లేదు. దానికి హాని కలుగుతుంది, దాని ప్రాణానికి కష్టం వస్తుంది అన్నప్పుడు మాత్రమే అది రియాక్ట్ అవుతుంది. అది చాలా సహజం కదా, ఎవరైనా అంతే, మనమైనా అంతే. మనం మనల్ని ఎవరైనా చంపడానికి వస్తే మనం వెంటనే రియాక్ట్ అవుతామా లేదా, ప్రతిఘటిస్తామా లేదా, అలాగే అవి కూడా. అందుకని తొందరగా ఏ జీవిని చంపకండి. అవసరం అనుకు అనుకుంటే మాత్రమే దాన్ని
ఏదైనా చేయడానికి చేసినా తప్పు కాదేమో కానీ అవసరం అంటే అనవసరంగా దేన్ని హింసించడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్ అంతే. ఎవరిష్టం వాళ్ళదనుకోండి. నేనేంటంటే అమెజాన్లో మణిముల్లా అని క్రీపర్ ప్లాంట్ని ఆర్డర్ చేశాను.
ఇది ఇలా వచ్చింది.
అది నాకు చాలా బాగా నచ్చింది.
దీన్ని ఓపెన్ చేద్దాం.
నేను కొన్ని కొన్ని దాన్ని పిక్స్ చూసి కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో చూశాను. అది ఫ్లవరింగ్ చాలా మంచిగా వైట్ కలర్లో చాలా స్మెల్ వస్తాయి అని చెప్పడం విన్నా అనమాట. అది చూసి మా కొత్త బిల్డింగ్ మాది పైన దాన్ని వేద్దాం అన్నట్టుగా నేను ఆర్డర్ చేశాను అమెజాన్లో. కానీ ప్యాకింగ్ వచ్చి ఇలా నలిగిపోయి వచ్చింది. నేను అదే లోపల మొక్క ఎలా ఉందా ఏంటా అని చాలా కంగారు పడ్డాను. కానీ ఓపెన్ చేసాక మొక్క సేఫ్గానే ఉంది. ప్యాకింగ్ ఏమో అలా నలిగిపోయి నలిగిపోయి వచ్చింది. కానీ కానీ ఇలా ప్యాక్ చేయడం అయితే కరెక్ట్ కాదేమో నాకు అనిపించింది. ఈ లైవ్ లైవ్ ప్లాంట్ కదా, అది ఏమైనా డ్యామేజ్ అయిపోతే ఇంకంతే కదా, బాధపడతాం కదా. అంటే మొక్కే కదా అనుకోవచ్చు, కానీ ఆ మొక్కే చాలా అపురూపంగా ప్రాణంగా చూసుకునే వాళ్ళకి అర్థమవుతుందన్నమాట. మొక్కే కదా అనుకుంటే పీక కోస్తాం అన్నట్టుగా ఆ మొక్కని అంత ప్రాణంగా చూసుకునే వాళ్ళకి మాత్రమే ఆ ఫీలింగ్ అర్థమవుతుంది. ఏమైపోయిందిరా అది, ఇది ఇలా చేశాడేంటి ప్యాకింగ్ అనుకున్నాను. కొంచెం చుట్టూ ఏ ధర్మాకోలో లేకపోతే కొంచెం గట్టిగా ఉండేది ఏదో పెడితే కొంచెం దాని మీద అలా నలిగిపోకుండా ఉంటుంది అది. కానీ ఏంటంటే కింద మట్టి ఉంటుంది కదా, మట్టి పెట్టి ఇస్తారు కదా, అదేంటంటే దాన్ని దారంతో థ్రెడ్తో దానికి కట్టాడు. కట్టడం వల్ల ఇలా వెంటనే వచ్చేలే. సో దానివలన కొంచెం అది సేఫ్గా ఉందా అనుకున్నా అనిపించింది నాకు. లేకపోతే అది కూడా ఆ బేస్ కూడా లేకపోయి ఉంటే అది నలిగిపోయి ఇంటికి వచ్చేటప్పటికే చచ్చిపోయేదేమో మేబీ. ఆ సాయిల్ ఏంటంటే దానికి కింద ఇచ్చిన సాయిల్ తడి అన్నది అబ్జర్వ్ చేసుకుని మంచిగా తడి చెమ్మ అన్నది బాగుంది కాబట్టి అది ఓపెన్ చేయగానే కూడా గ్రీన్గా ఉంది. ఆకులు కూడా ఏమీ డ్యామేజ్ అవ్వలే. అది ఒక రకంగా చూసుకుంటే ప్యాకింగ్ అంత దారుణంగా ఉన్నా కూడా అలా డ్యామేజ్ అవ్వకుండా ఉందంటే అది మన లక్, అదృష్టం అనుకున్నాను నేనైతే. అమ్మయ్య బాగానే ఉందిలే అనుకున్నాను. మరి ఇది బతికి మన మేడ మీద మంచిగా ఎదిగి పువ్వులకి పుయ్యాలని, ఆ సువాసనను నేను చాలా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. మరి ఏమవుతుందో చూద్దాం. అదిగోండి అది అప్పడంలో అయిపోయింది. కానీ రూటింగ్ అది అన్నీ ఓపెన్ చేసి చూశాను, బాగుంది, బాగానే ఉంది, పర్వాలేదులే వేస్తే బ్రతికేస్తుంది అన్న ఒక హోప్ అయితే వచ్చింది. అందుకని ధైర్యంగా నాటేశాను.
చాలా మొక్కలు వేయాలని ఉంది, ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా ఆలోచనలు చాలా ఉంటాయి, అవన్నీ ఎప్పటికి నెరవేరుతాయో మరి చూడాలి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. ఇలా వేసాను అనమాట.
ఇది మనం వేసిన ప్లాంట్.
అంటే చిన్న కుండీ, పాత కుండీలోనే వేసేసాను. దీని గురించి సపరేట్గా నేనేం తెప్పించలేదు, కానీ ఇదంతా కూడా నేను గార్డెన్ అది డెవలప్ చేయాలని ఉంది.
ఇందాక ఉంచుతాం, తర్వాత ట్రై చేద్దాం.
అదంతా మట్టి పట్టించుకున్నాను కింద అనమాట, గ్రౌండ్ ఫ్లోర్లో అది. చూద్దాం మరి ఎప్పటికి మన కోరిక అది అన్నీ నెరవేరుతాయో. అందాక దాంట్లో వేసాను. అది ఒకవేళ మనకి మంచిగా వస్తుంది అనుకుంటలోకి మార్చచ్చు.